Welcome to my channel Subhash Properties. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. G plus one. ఇది నాగోల్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలోనే అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. జీ ప్లస్ వన్ సౌత్ ఫేస్లో ఉంటుంది ఇది వచ్చి. సో కనిపిస్తుంది కదా, మనం ఒకసారి లోపలికి వెళ్దాం. లోపల ఇదంతా కనిపిస్తా ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మెయిన్ డోర్ ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంటది. లోపల వచ్చేసి టూ బిహెచ్కే, రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదొక బెడ్రూమ్, అంతా వచ్చేసి హాల్ అనమాట. ఇది వచ్చేసి హాల్, ఎదురుగా ఉన్నది వాష్రూమ్. రైట్ సైడ్ లోపలికి వెళ్తే ఇంకొక బెడ్రూమ్ ఉంటది. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి టూ బిహెచ్కే, ఒక హాల్, ఒక కిచెన్, ఒక వాష్రూమ్ ఇచ్చారనమాట. సో మనం ఒకసారి ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్దాం. కనిపిస్తుంది కదా, అంతా వచ్చేసి ఇది సింగిల్ రూమ్లు అనమాట. చాలా స్పేస్ వదిలేసి కట్టారు, చాలా బాగుంది. కొత్త పెయింటింగ్ తోటి ఉంది. మనం ఒకసారి బిల్డింగ్ పైకి వెళ్దాం. జీ ప్లస్ వన్ అని చెప్పాం కదా, సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. సో చాలా బాగుంది, నీట్గా ఉంది, కొత్త పెయింటింగ్ తోటి ఉంది, చాలా అద్భుతంగా ఉంది. G plus one building south face లో ఉంటుంది. నాగోల్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. సో పైన ఫస్ట్ ఫ్లోర్లో చెప్పాము కదా, ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఒక బెడ్రూమ్, ఒక హాల్, ఒక కిచెన్ ఉంది. సో వేరే వాళ్ళు రెంట్కి ఉంటున్నారు కాబట్టి వీడియో తీయడానికి వీలవుతలేదు. సో మేము ఒకసారి చూపిస్తున్న బై బయట సైడ్ నుంచి చూపిస్తాను. ఇదంతా వచ్చేసి హాల్. హాల్ ఇది ఒక హాల్, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. జీ ప్లస్ వన్ అని చెప్పాము కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి. మనం ఒకసారి బిల్డింగ్ టాప్ పైకి వెళ్దాం. సో మంచి కొత్త పెయింట్ తోటి ఉంది, చాలా అద్భుతంగా ఉంది. నాగోల్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలోనే సౌత్ ఫేస్ లో ఉంటుంది. Hyderabad లో మెట్రో స్టేషన్ కి ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. చాలా అద్భుతమైన మంచి ఏరియాలో ఉంది. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి, ఉప్పల్ మెట్రో స్టేషన్కి అందుబాటులో ఉంది. కనిపిస్తుంది. పైన పార్టీస్, ఫంక్షన్స్ అన్ని చేసుకోవచ్చు. ఇది వచ్చేసి twenty five feet road, south face building కాబట్టి వంద స్క్వేర్ యార్డ్స్, వంద గజాల ప్లాట్ ఇది. వంద స్క్వేర్ యార్డ్స్, వంద గజాల ప్లాట్ ఇది. సో చాలా అద్భుతంగా ఉంది. జీ ప్లస్ వన్ ఇది వచ్చేసి. సో మనం ఒకసారి బయట నుంచి చూద్దాం. ఇదంతా బిల్డింగ్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది, కొత్త పెయింట్ తోటి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు అని చెప్తా ఉన్నారు. సో పైన స్క్రీన్ నెంబర్ డైరెక్ట్ ఓనర్కి కాల్ చేస్తే రేటు తగ్గే అవకాశం చాలా ఉంటుంది.